LEADERS NEWS కి స్వాగతం. రాజంపేట నియోజకవర్గంలో యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా. ప్రభుత్వం మారి 50 రోజులు అవుతున్న యథేచ్ఛగా ఇసుక రవాణా చేస్తున్న ఇసుకాసురులు పట్టించుకొని అధికార యంత్రాంగం. రాత్రింపవళ్లు రాజంపేట, నందలూరు మండలాల్లో చెయ్యేరు నది నుండి ఇసుక అక్రమ రవాణా, ట్రాక్టరు టిప్పర్లతోటి తోలుతున్న ఇసుక. సంబంధిత అధికారులకు సమాచారం ఇచ్చినా కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న అధికారులు. ఎస్ఈబి పోలీసులు, సెబ్ పోలీసులు, రెవెన్యూ అధికారులు ఇప్పటికైనా అక్రమ రవాణా చేసే వారిపై చర్యలు తీసుకోవాలంటున్న ప్రజలు. అధికార పక్షం, ప్రతిపక్షం ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం కొసమెరుపు. తూతూ మంత్రంగా అధికారులు దాడులు, పెనాల్టీలు లెక్క చేయని ఇసుక బకాసురులు. ఇసుక దొరక్క అల్లాడిపోతున్న భవన కార్మికులు. ఇప్పటికైనా ప్రభుత్వం ఇసుక అక్రమ రవాణాపై దృష్టి పెట్టి రాజంపేటలో ఇసుక దొరికే విధంగా చూడాలని కోరుకుంటున్న ప్రజలు.